హలో ఫ్రెండ్స్, నేను మీ సుజాత. మీరు చూస్తున్నారు Sujata world YouTube channel. Friends, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను మా స్టూడెంట్స్ కోసం చెప్పినటువంటి క్లాస్లోని కొన్ని అంశాలు మీకు షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పే విషయాలు చాలామందికి తెలిసే ఉండవచ్చు, కానీ ఇంకా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ మీకు బోర్ కొడితే స్కిప్ చేసేయండి, కానీ తప్పకుండా అందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఇది కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా. సో ఇంకా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు మీకు చెప్పే టాపిక్ ఏంటి అంటే, ఇంగ్లీష్ ఈజీగా ఎలా నేర్చుకోవాలి. సో చాలామంది ఇంగ్లీష్ నేర్చుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో ఇంగ్లీష్ యొక్క ప్రాధాన్యత చాలా పెరిగింది. ఎందుకంటే రోజు రోజుకి టెక్నాలజీ చాలా డెవలప్ అవుతుంది. దీన్ని మనం ప్రాపర్గా ఉపయోగించుకోవాలన్నా, అలాగే మంచి జాబ్లో సెటిల్ అవ్వాలన్నా, లేదా ఇతర దేశాలు మనం వెళ్ళాలన్నా తప్పకుండా మనకి ఇంగ్లీష్ తెలిసి ఉండాలి. సో కాబట్టి ఖచ్చితంగా మనకి ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది. అయితే కొన్ని టెక్నిక్స్ మనం ఫాలో అవటం ద్వారా చాలా ఈజీగా సులభంగా ఇంగ్లీష్ నేర్చుకుంటాం, పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాం. అవేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. వీలైతే తప్పకుండా మీరు కూడా వీటిని ఫాలో అవ్వండి. మొదటగా ఇంగ్లీష్ మాట్లాడాలనే భయం అంటే చాలామందికి భయం ఉంటుంది. ఎవరైనా ఏమనుకుంటారో, లేకపోతే నేను తప్పు మాట్లాడతానేమో, ఎవరైనా నవ్వుతారేమో. సో కాబట్టి ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ కూడా ముందు మీ మనసులో నుంచి తీసివేయండి. భయం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఏది ఈజీగా నేర్చుకోలేం. కాబట్టి ఫస్ట్ మీలో కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎప్పుడైతే మీలో కాన్ఫిడెన్స్ ఉంటుందో చాలా త్వరగా మీరు ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతారు. అండ్ అంతే కాన్ఫిడెన్స్గా ఇంగ్లీష్ కూడా మీరు మాట్లాడగలుగుతారు. సో కాబట్టి ఫస్ట్ మీరు భయాన్ని వదిలేయండి, చక్కగా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అండ్ రెండవదిగా, ఏ భాష అయినా సరే నేర్చుకోవాలి అంటే మినిమం బేసిక్స్ తెలిసి ఉండాలి. అంటే ఆ యొక్క లాంగ్వేజ్లో ఆల్ఫాబెట్స్ ఎన్ని ఉంటాయి, నంబర్స్ని ఏమంటారు, తర్వాత ఆల్ఫాబెట్స్ వాటితో చిన్న చిన్న పదాలు ఎలా చేయాలి, వాటిని సెంటెన్స్ రూపంలో ఎలా ఫామ్ చేయాలి, తర్వాత వాటిని టెన్సెస్గా ఎలా ఉపయోగించాలి, అంటే పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఇలా ఎలా ఉపయోగించాలి, ఇవి ఖచ్చితంగా మీకు తెలిసి ఉండాలి. అది హిందీ, ఇంగ్లీష్, ఇంకా ఇతర ఏ లాంగ్వేజెస్ అయినా సరే ఖచ్చితంగా బేసిక్స్ ఇవి తెలిసి ఉండాలి.
అండ్ తర్వాత నౌన్, ప్రనౌన్, వర్బ్ ఇవన్నీ కూడా చాలా ప్రాముఖ్యమైనవి. సో అంటే వ్యక్తుల్ని ఏమంటారు, స్థలాల్ని ఏమంటారు, వర్బ్, మనం వొకాబులరీ డైలీ ఉపయోగించేటువంటి పదాలు మనం ఖచ్చితంగా మినిమం ఒక 60 నుంచి మ్యాక్సిమం ఎన్ని నేర్చుకోగలిగితే అన్నీ మీరు నేర్చుకొని ఉండాలి. సో వొకాబులరీ చాలా ఇంపార్టెంట్. వాటితో పాటు గ్రామర్ బేసిక్స్ చాలా ఇంపార్టెంట్. సో ఇవి మీరు నేర్చుకోగలిగితే లాంగ్వేజ్ పైన మీకు ఒక గ్రిప్ అనేది ఉంటుంది. తర్వాత మీరు ఇంకా అడ్వాన్స్ స్టేజ్కి కూడా వెళ్ళడానికి చాలా ఈజీ అవుతుంది. కానీ ఏ భాషకైనా సరే బేసిక్స్ చాలా ఇంపార్టెంట్. సో ఇవి మీరు నేర్చుకోగలగాలి. అండ్ తర్వాత మీరు నేర్చుకున్న వాటిని ప్రొనౌన్స్ చేయాలి, మాట్లాడగలగాలి. మీరు చిన్న చిన్న పదాలు నేర్చుకోండి, ఆ చిన్న చిన్న పదాలే మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. మీరు ఎవరో ఒకరితో మాట్లాడండి, లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళతో మాట్లాడితే ఇంకా బెటర్. ఎందుకంటే మీరు మాట్లాడే తప్పో ఒప్పో వాళ్ళు కరెక్ట్ చేస్తారు, మిస్టేక్స్ ఏమైనా ఉంటే కరెక్ట్ చేస్తారు. అలా కాకుండా వాళ్ళు నవ్వుతారు, ఏమైనా అనుకుంటారు అని మాత్రం ఫీల్ అవ్వకండి, ఎందుకంటే మనకి లాంగ్వేజ్ రావాలి కదా. సో ఒకవేళ ఎవరైనా అలా ఫీల్ అవుతూ ఉన్నారనుకోండి, ఇప్పుడు మీకోసం చాలా టెక్నాలజీ అందుబాటులో ఉంది. ఏఐ వచ్చిన తర్వాత ఇంగ్లీష్ నేర్చుకోవడం ఇంకా ఈజీ అయిపోయింది. ఇప్పుడు కొన్ని యాప్స్ ప్లే స్టోర్లో మీకు దొరుకుతాయి. వాటిని మీరు ఇన్స్టాల్ చేసుకుని మీకు కావాల్సిన వాయిస్ మీరు చూస్ చేసుకుంటే మీరు ఒక వ్యక్తితో మాట్లాడినట్టుగా యాప్తో మీరు మాట్లాడవచ్చు. సో మీకు ఎవరైనా నవ్వుతారనే భయం ఉండదు, లేకపోతే ఎవరైనా ఏమన్నా అనుకుంటారనే భయం ఉండదు. చాలా కాన్ఫిడెంట్గా మీరు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. సో ఇలా మీరు మాట్లాడుతూ ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. అలాగే చాట్ జీపీటీ కూడా మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. మీరు జస్ట్ ఒక ప్రాంప్ట్ అక్కడ ఇవ్వగలిగితే ఆ ప్రాంప్ట్ ద్వారా మీకు ఒక వాయిస్ ఓపెన్ అవుతుంది. సో దాంతో మీరు కన్వర్సేషన్ చేయవచ్చు. అది మీతో ఒక వ్యక్తిలాగా మాట్లాడుతుంది. సో ఇలా కొన్ని యాప్స్ కూడా ఉన్నాయి. అయితే అవి టెక్స్ట్ రూపంలో మనం ఇస్తే టెక్స్ట్ రూపంలోనే మనకి ఎక్సర్సైజ్ అవన్నీ కూడా ఇస్తూ ఉంటాయి. దాన్ని మనం ఫాలో అవుతూ నేర్చుకోవచ్చు. కానీ ఎప్పుడైతే మనం మాట్లాడుతూ ప్రొనౌన్స్ చేస్తూ నేర్చుకోగలుగుతామో మనలో ఒక రకమైన కాన్ఫిడెన్స్ వస్తుంది, పదాలు పలికే విధానం తెలుస్తుంది. సో ఎవరితోనైనా ఈజీగా మాట్లాడతాం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు అదే పనిగా ఎప్పుడు కూడా ఈ యొక్క యాప్స్తో కానీ చాట్ జీపీటీ ఇలాంటి వాటితో కానీ అదే పనిగా మీరు ఎక్కువగా మాట్లాడకండి. అంటే మీలో భయం పోయే వరకు, కాన్ఫిడెన్స్ వచ్చే వరకు మీరు దాంతో ట్రై చేయండి. తర్వాత మీ తోటి వారు ఎవరితోనైనా లేదా ఇంగ్లీష్ లాంగ్వేజ్ తెలిసిన వారితో మీరు మాట్లాడే ప్రయత్నం చేయండి. సో ఇది మీకు చాలా బెటర్గా ఉంటుంది ఇంగ్లీష్ బాగా నేర్చుకోవడానికి. అండ్ తర్వాత మీరు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది బాగా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేయాలంటే ముందు మీరు వినాలి. సో కాన్సన్ట్రేషన్ చేసి వినండి. వింటూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు పలికే విధానం ఎలా ఉంది, ఎలాంటి గ్రామర్ ఉపయోగిస్తున్నారు లేదా ఎలాంటి వొకాబులరీ వాళ్ళు ఉపయోగిస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు గమనించండి. సో దీని ద్వారా కూడా ఇంగ్లీష్ బాగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు స్టోరీస్, నవెల్స్, అలాగే రిలీజియన్ బుక్స్ బాగా చదువుతూ ఉండండి. ఎందుకంటే స్టోరీస్ కానీ నవల్స్ కానీ రిలీజియన్ బుక్స్ కానీ వింటూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీటిలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య లేదా కొంతమంది వ్యక్తుల మధ్య కన్వర్సేషన్స్ ఉంటాయి. సో కాబట్టి దాని ద్వారా మనకి అర్థమవుతుంది. సో ఎదుటి వాళ్ళతో మనం ఎలా కన్వర్సేషన్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మనం కొన్ని మెలకువలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే మూవీస్ కానీ ఇలాంటివి చూడడం వల్ల కూడా, అంటే అక్కడ వీడియోలో చూస్తే యాక్షన్ రూపంలో వస్తుంది, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి దాన్ని బట్టి మీరు కొంత అర్థం చేసుకోగలుగుతారు. సో కాబట్టి మీరు ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. అలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు చాలా సులభంగా లాంగ్వేజ్ నేర్చుకోగలుగుతారు. అది ఒక ఇంగ్లీషే కాదు, వేరే ఏ లాంగ్వేజ్ అయినా సరే. సో కాబట్టి గుర్తుంది కదా, స్టోరీస్, నవెల్స్, అలాగే రిలీజియన్ బుక్స్ కానీ ఏమైనా యాక్షన్ ఉన్నటువంటి అంటే స్టోరీస్, వీడియోస్ రూపంలో మీరు ఇలాంటివి చూస్తే ఇంకా మీకు ఈజీగా ఉంటుంది లాంగ్వేజ్ నేర్చుకోవడానికి. అండ్ తర్వాత నేర్చుకున్న దాన్ని మీరు ప్రాక్టీస్ చేయటం మానేయొద్దు. ఎందుకంటే చాలామంది spoken English క్లాసెస్లో జాయిన్ అవుతారు, ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు. వాళ్ళు 1 మంత్ లేదా 45 డేస్ లేదా 3 మంత్స్ కోర్స్ తీసుకుంటారు. తర్వాత కొన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తారు, మళ్ళీ గ్యాప్ వచ్చేస్తుంది. సో అలా గ్యాప్ రావడం వల్ల లాంగ్వేజ్ మర్చిపోతాం. ఎందుకంటే ఇది మన మదర్ టంగ్ కాదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, తెలుగు లాంగ్వేజ్ మనం చిన్నప్పటి నుంచి మాట్లాడుతూ ఉంటాం. వేరే దేశాలకు వెళ్ళినా కూడా మనం మర్చిపోం, ఎందుకంటే మన వాళ్ళతో ఏదో ఒక సందర్భంలో ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాం కదా. సో అలాగే చిన్నప్పటి నుంచి మనం ఈ గ్రామర్ పార్ట్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా మనకి ఏమీ తెలియదు. మన వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళని అనుకరిస్తూ మనం నేర్చేసుకుంటూ ఉంటాం. స్కూల్లో జాయిన్ అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ అంతా కూడా మనం నేర్చుకుంటాం కదా. కానీ ఇతర లాంగ్వేజెస్ అలా కాదు. సో అవి మన మదర్ టంగ్ కాదు కదా. సో కాబట్టి మనం దీనికోసం కొంత ఎఫర్ట్ పెట్టి నేర్చుకుంటాం. నేర్చుకున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ చేయాలి. మీరు ఎప్పుడూ ఎవరో ఒకరితో మాట్లాడుతూ ఉండటం కానీ, లేదా పైన మనం చెప్పుకున్నట్టుగా స్టోరీస్ కానీ, ఎక్కువ రిలీజియన్ బుక్స్ చదవటం కానీ ఇలాంటివి మీరు చేస్తూ ఉంటే లాంగ్వేజ్ మర్చిపోకుండా ఉంటారు. సో వీలైనప్పుడు ఖచ్చితంగా మీరు ఎవరితో మాట్లాడుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీరు నేర్చుకున్న దానికి ఫలితం ఉంటుంది. సో కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ప్రతి టిప్ కూడా మీరు ఫాలో అయితే మినిమం లాంగ్వేజ్ నేర్చుకోగలుగుతారు. ఆ తర్వాత మీకు మినిమం లాంగ్వేజ్ మాట్లాడడం వచ్చింది అంటే ఇంకా అడ్వాన్స్ స్టేజ్ కూడా మీరు వెళ్ళడం చాలా ఈజీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఇవే టిప్స్ చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని చెప్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఇంకా కూడా మీరేమైనా టెక్నిక్స్ చెప్పాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వాటిని బట్టి కూడా చాలామంది నేర్చుకునే ప్రయత్నం చేస్తారు కదా. సో ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మా యొక్క వీడియోలు చూస్తూ మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేయాలని మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. Bye friends.